హాయ్ అండి, ముందుగా ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరికీ నా ఛానల్ తరపున హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అండ్ పుట్టినరోజు జరుపుకుంటున్న వాళ్ళందరికీ హ్యాపీ బర్త్డే టు ఆల్. ఇంకా ఈరోజు మా ఫ్రెండ్ ధనలక్ష్మి మ్యారేజ్ డే అనమాట. So happy wedding anniversary Dhanalakshmi. Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అలానే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వ్లాగ్ని స్టార్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి Sunday evening to Monday evening వరకు నా డైలీ రొటీన్ని చూపించాలనుకుంటున్నాను. డైలీ రొటీన్ అంటే రోజు ఒకేలా ఉండదు కదా, ఒక్కొక్క రోజు ఒకేలా ఉంటుంది. సో నా సండే అలానే మండే ఎలా స్పెండ్ చేశానో ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. సండే ఈవినింగ్ నేను మా అమ్మాయి బయటకు వెళ్తున్నాం. అదే టైంకి కొరియర్ వచ్చిందనమాట. సో అమెజాన్ కొరియర్. సో అమెజాన్లో నేను బుక్ చేసుకున్న ఐటమ్స్ వచ్చాయి. సో ఫస్ట్ చూపించాను కదా, వుడెన్ స్పూన్స్ పెయింట్ చేసినవి చాలా బాగున్నాయి. ఈ వుడెన్ స్పూన్స్ అయితే నేను అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాను. ఇవైతే మొన్న సాటర్డే రోజు మేము బయటకు వెళ్ళాం కదా, అక్కడ తీసుకున్న పీసెస్ అనమాట. అలానే ఇవైతే ప్రమిదలు, వీటిని కూడా పెయింట్ చేసుకుందామని చెప్పేసి ఇలా ప్లెయిన్గా తెచ్చేసుకున్నాను. అయితే బయటికి వెళ్ళే హడావిడిలో ఇంకా నేను కృష్ణా స్టాచ్యూని కూడా తెచ్చుకున్నాను, దాన్ని చూపించడం మర్చిపోయాను అనమాట. సో ఇవైతే ఇలా బౌల్స్ కూడా తీసుకున్నాను. రీసెంట్గా మేము తమిళనాడులో ఉన్న ఏలగిరి ట్రిప్కి వెళ్ళాం కదా, అక్కడ డెకరేటివ్ పీసెస్ చూసాము, టెర్రకోటా ఐటమ్స్ అనమాట. చాలా బాగున్నాయి, కాస్ట్ కూడా ఎక్కువ అనిపించింది. సో వాటిని అయితే తీసుకోలేదు, కానీ నేను వీడియో తీసుకొని వచ్చాను. ఇక అలా చూసినవి వీటి మీద ట్రై చేద్దామని తీసుకొచ్చాను. ఇక అమెజాన్లో వచ్చిన కొరియర్ అన్బాక్సింగ్ అయిపోయిన తర్వాత ఇందిరానగర్ వెళ్ళామన్నమాట, చిన్న పని మీద. సో అక్కడికి వెళ్ళిన తర్వాత స్ట్రీట్ షాపింగ్ చాలా బాగుంటుంది. అయితే కమర్షియల్ జయనగర్తో పోల్చుకుంటే ఇక్కడ తక్కువే ఉంటుంది. సో ఎప్పుడు వెళ్ళలేదన్నమాట, ఒకసారి ట్రై చేద్దామనేసి అలా స్ట్రీట్ షాపింగ్ దగ్గరికి వెళ్ళాము. ఇంకా అలా స్ట్రీట్ లో ఇలా బండి కనిపించగానే నచ్చిన మోడల్స్ వెతకడం స్టార్ట్ చేసాము. దీనిలో ఒక 4 పేర్స్ అయితే తీసుకున్నాము. ఇక ఇందిరానగర్ చిన్న పని మీద వెళ్ళామని చెప్పాను కదా, వెళ్ళిన పని అయితే అవ్వలేదు, కానీ ఫైనల్ గా ఇయర్ రింగ్స్ అయితే కొనుక్కున్నాం. ఇంకా ఇక్కడ వచ్చేసి మండే మార్నింగ్ అనమాట, 6:30 అయింది. చూసారు కదా, లైటింగ్ ఇప్పుడే వస్తుంది, డార్క్ అంతా పోయి చిన్నగా లైటింగ్ వస్తుంది. మామూలుగా అయితే ఈ టైంలో లంచ్ బాక్స్ ప్రిపరేషన్ లో బిజీగా ఉంటాను, పైకి వెళ్ళను. సో వాషింగ్ మిషన్ వేయాలని చెప్పేసి ఉదయాన్నే పైకి వెళ్ళి ఆన్ చేసి వచ్చేసాను అనమాట. ఇంకా అలా కిందకి రాగానే మా వాడికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసుకుని ఇంకా తీరిగ్గా ఇలా డైలీ నా మార్నింగ్ రొటీన్ జ్యూస్ తో స్టార్ట్ చేస్తాను అన్నాను కదా. సో ఈ రోజు అయితే క్యారెట్ ఆరెంజ్ జ్యూస్ చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ పనంతా అయిపోయి రిలాక్స్ అయిన తర్వాత ఇలా జ్యూస్ చేసుకుని నిన్న తెచ్చిన షాపింగ్ ని ఇలా ఓపెన్ చేసి చూసుకుంటున్నాను. మేము ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా రాగానే ఇంటికి రాగానే ఇలా ఓపెన్ చేసి చూసుకోవడం చాలా ఇష్టంగా ఉంటుంది. సో అంటే అక్కడ బయట మనమే సెలెక్ట్ చేస్తాము, అయినా సరే ఇంటికి వచ్చిన తర్వాత ఇలా పెట్టుకొని చూస్తే అది బాగుంది అంటే చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. మేము సాటర్డే రోజు మాల్కి వెళ్ళాం కదా, అక్కడ వెస్ట్ సైడ్లో చూసాము బటర్ఫ్లై ఇయర్ రింగ్స్.
అవి వచ్చేసి 400 ఉన్నాయన్నమాట. సో ఎందుకో అంత వర్త్ అనిపించలేదు, సో వదిలేసి వచ్చేసాము. నెక్స్ట్ డే ఇందిరానగర్ వెళ్ళినప్పుడు రోడ్ సైడ్ షాపింగ్లో దొరికాయి అనమాట. వెస్ట్ సైడ్లో సింగిల్ పేర్ 400 అయితే ఇక్కడ 4 పేర్స్ 350కే వచ్చేసాయి. ఇయర్ రింగ్స్ అన్ని కూడా వెస్ట్రన్ టాప్స్ మీద కూడా చాలా బాగుంటాయి, అలానే కుర్తీస్ మీద కూడా బాగుంటాయి. ఇంకా అలా ఒక హాఫ్ అన్ అవర్ రిలాక్స్ అయిన తర్వాత కిచెన్లో లామినేషన్ వచ్చేసి నాకు కబోర్డ్స్కి గ్లాసీ ఫినిషింగ్లో ఉంటాయి. సో ఇలా చేయి పెట్టగానే మరకలు కూడా అలానే ఈజీగా కనిపించేస్తాయి అనమాట. సో మామూలుగా అయితే నేను 15 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇక నాకు ఎక్కువగా పని ఉండడం వల్ల వీటిని క్లీన్ చేయక దాదాపుగా 2 మంత్స్ వస్తుంది. నేనైతే ఎప్పుడు కూడా ఈ రకంగా మరకలు పడే విధంగా అసలు ఉంచుకోలేదు ఫస్ట్ టైము. సో ఈ మరకలు పోవడానికి ఒక ఈజీ ట్రిక్ చెప్తున్నాను. ఒక టబ్లో ఈ విమ్ లిక్విడ్ వేసి నీట్గా ఉన్న ఇలా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని బాగా పిండేసుకోవాలి. ఇక గట్టిగా పిండేసుకోవాలన్నమాట, నీళ్లు లేకుండా. ఫస్ట్ అయితే మరకలున్న చోట ఆ వెట్ క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. ఇక మనం తడి క్లాత్తో తుడిచాం కదా, ఆ తడి ఆరక ముందే పొడి క్లాత్తో నీట్గా తుడిచేసుకోవాలి. ఈ కబోర్డ్స్ అన్ని గ్లాసీ ఫినిషింగ్తో ఉన్నాయి కదా, క్లాత్ కూడా నీట్గా ఉండాలి. సో దానికి కొంచెం డర్టీగా ఉన్నా సరే ఆ మరక అనేది మళ్ళీ దానికి అంటుకుపోతుంది, తొందరగా వదలదనమాట. సో ఫస్ట్ అయితే క్లాత్ నీట్గా ఉంచుకొని తర్వాత ఈ క్లీనింగ్ స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా మనం ఆ లిక్విడ్లో అంటే ఆ నీళ్ళల్లో మనం విమ్ లిక్విడ్ వేసాం కదా, జిడ్డు అనేది అస్సలు ఉండదు ఆ క్లాత్కి, సో ఈజీగా పోతుంది. ప్లస్ ఈ క్లీనింగ్కి నార్మల్ క్లాత్లు పనికిరావు, ఇవి ఫైబర్ క్లాత్ అనుకుంటా. నేనైతే మెట్రోలో తీసుకున్నాను. చాలా స్మూత్ గా మెత్తగా ఉంటాయి. యాక్చువల్ గా ఇవి మా కజిన్ వాడుతుంటే చూసి నేను కూడా తెప్పించుకున్నాను తనతో. చాలా బాగున్నాయి అనమాట. ఈ క్లాత్ అయితే నేను సపరేట్ సపరేట్ గా పెట్టుకుంటాను. ఈ క్లీనింగ్ కి ఇలా 2 క్లాత్లు, అలానే ప్లాట్ఫామ్ కూడా ఇవే క్లాత్స్ యూజ్ చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది. ఈ లామినేషన్స్ ఇంతకు ముందు నేనైతే స్క్రబ్బర్తో క్లీన్ చేసుకునేదాన్ని. ఫస్ట్ విమ్ లిక్విడ్లో వాటర్ కలిపేసి స్క్రబ్తో క్లీన్ చేసిన తర్వాత వెట్ క్లాత్తో అంటే డ్రై క్లాత్తో క్లీన్ చేసుకునేదాన్ని. కొంచెం హెడేక్ అంటే కొంచెం రిస్క్తో ఉంటుందన్నమాట. సో ఇది ఒకసారి ఇలా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. సో అప్పటి నుంచి ఇదే ఫాలో అవుతున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, క్లీన్ చేయకముందు పాలు పడినాయి. సో పాలు పడితే స్మెల్ కూడా వస్తుంది. తర్వాత ఈ క్లాత్తో క్లీన్ చేస్తే నీట్గా పోయింది. ఇంకా అలానే ఫ్రిడ్జ్ మీద మరకలు కూడా ఈజీగా పోతాయి అనమాట. ఇక బెంగళూరులో వాటర్ ప్రాబ్లం మొదలైపోయిందనమాట. సో నీళ్లు కొంచెం కూడా వేస్ట్ చేయకుండా ఇలా చెట్లకు వేసేస్తున్నాను పట్టేసి ఆక్వాగార్డ్ వాటర్ని. ఇక లంచ్ అయిపోయిన తర్వాత ఒక 2-3 అవర్స్ ఖాళీగా ఉంటాను. ఆ టైంలో మొన్న కృష్ణ ఐడల్ తెచ్చుకున్నాను, దానికి పెయింట్ చేసుకుందామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఐడల్కి మేము తీసుకునేటప్పుడే ఫ్లూట్ లేదనమాట. వాళ్ళు చెప్పారు పెయింటింగ్ వేసేటప్పుడు ఫ్లూట్ తయారు చేస్తారంట. సో నేను పెయింటింగ్ వేయకుండా ఉన్న స్టాచ్యూ తీసుకున్నాను కదా, సో ఫ్లూట్ అయితే వాళ్ళ దగ్గర రెడీగా లేదు. సో దాన్ని కూడా నేనే ప్రిపేర్ చేసుకుందాంలే అని చెప్పేసి ఆ స్టాచ్యూని అయితే తెచ్చేసుకున్నాను. ఇక ఫ్లూట్కి కావాల్సిన మెటీరియల్ కూడా నా దగ్గర ఆల్రెడీ ఉందనమాట. సో ఉన్న వాటితోనే ఇలా రెడీ చేశాను. చూసారు కదా, పేపర్ని రౌండ్గా చుట్టేసి ఫైనల్గా ఫెవికాల్ అంటించుకున్నాను. పేపర్కి అయితే ఫెవికాల్ తొందరగా అంటుకుంటుంది, కానీ లేస్కి కొంచెం టైం పడుతుంది. సో నా దగ్గర ఉన్న గ్లూ అయితే త్వరగా అంటుకుంటుంది అనమాట. సో దాన్ని అయితే ఇంకా లేస్ కూడా అంటించేసి రౌండ్గా ఆ లేస్ మొత్తాన్ని పేపర్ అంతా కనిపించకుండా కవర్ చేశాను. ఇక నేను అంటించిన గ్లూ పేరు వచ్చేసి ఫెవి బాండ్ అనమాట. చాలా స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుంది, ఏవైనా అంటుకుంటాయి. ఖాళీ టైంలో ఏదో ఒక యాక్టివిటీ చేస్తూనే ఉంటానన్నమాట. సో ఆ గ్లూ కూడా అయిపోయింది. సో నొక్కి నొక్కి ప్రస్తుతానికైతే దీనికి వాడేశాను. ఇంకా ఫ్లూట్ అయితే రెడీ అయింది. దీనికి డెకరేషన్కి ఫ్లవర్స్ చేద్దాం అనుకుంటున్నాను. సో బ్లౌజ్ పీస్ని ఇలా బ్యాంగిల్తో సర్కిల్ చేసుకొని ఒక 6 పీసెస్ కట్ చేసుకున్నాను. ఇక దాన్ని ఇలా అడ్డంగా తర్వాత ఇలా మళ్ళీ అడ్డంగా ఫోల్డ్ చేసామంటే ట్రయాంగిల్ షేప్ వస్తుంది కదా. సో దాన్ని ఇలా స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. అలానే ఈ ఇంకా మిగతా 5 పెటల్స్ కూడా స్టిచ్ చేసేసుకున్నట్లయితే ఇంకా ఫైనల్గా రౌండ్గా వచ్చేస్తుంది. మంచిగా ఫ్లవర్ షేప్లో వస్తుందన్నమాట. యాక్చువల్గా ఇలాంటి యాక్టివిటీస్ చేస్తుంటే టైం పాస్ బాగా అయిపోతుంది, అసలు టైమే తెలియదు. నేను యాక్చువల్గా చెప్పాలంటే ఛానల్ పెట్టకముందు ఎక్కువగా చేసేదాన్ని అనమాట. సో ఇప్పుడు ఈ ఛానల్ పనిలో పడి, అంటే వర్క్ ఉంటుంది కదా, ఎడిటింగ్, వీడియో తీయడము, సో ఆ బిజీలో పడి ఇలాంటి యాక్టివిటీస్ బాగా తగ్గించేశాను అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, పెటల్స్ అన్నీ ఒక చోటకి లాగితే మంచిగా ఫ్లవర్ షేప్ వచ్చింది. ఇంకా దారాన్ని అటు దారాన్ని ఇటు దారాన్ని కొంచెం టైట్గా లాగేసి నాట్ వేసేసుకుంటే ఫ్లవర్ షేప్ వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ షేప్ అయితే వచ్చింది. మధ్యలో ఇంకా ఏం పెడతామా అని ఆలోచిస్తున్నాను. సో ఇక్కడ మధ్యలో సిల్వర్ కలర్ బలూన్ షేప్ ఉన్నాయి కదా, యాక్చువల్గా ఇవి మా వాడి యాక్టివిటీ అనమాట, ఓల్డ్ది. సో దానిలో ఒక చిన్న పీస్ కట్ చేసి వీటి మధ్యలో అంటించాను. ఇంకా మధ్యలో పెట్టింది చమ్కీ స్టిక్కర్ అనమాట, స్టోన్గా మెరుస్తుంది. దాని చుట్టూ కవర్ చేయడానికి స్టోన్ లేస్ ఉంది. సో గమ్ముతో ఇలా స్టోన్ లేస్ని ఒక రౌండ్ వేసుకున్నాను. ఇంకా తర్వాత బీడ్స్తో అంటే పర్ల్స్ ఉన్నాయన్నమాట, పర్ల్స్తో కూడా అంటించాను. ఆ క్లిప్ పెట్టడం మర్చిపోయాను అనమాట. లుక్ అయితే చాలా బాగా వచ్చింది. సో ఇంకా పాంపామ్స్ ఉన్నాయి. ఆ ఫ్లవర్కి కింద హ్యాంగింగ్స్ కోసం ఫస్ట్ అయితే 3 కలర్ పాంపామ్స్ తీసుకొని గోల్డ్ బాల్ అలానే మెరూన్ కలర్ బాల్ నా దగ్గర ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేస్తున్నాను. ఫైనల్గా ఆ బీడ్స్తో ఫ్లవర్ కింద హ్యాంగింగ్స్కి అయితే వాటిని రెడీ చేసేసాను అనమాట. ఫస్ట్ పాంపామ్స్ పెట్టుకున్నాను, తర్వాత క్యాప్ పెట్టేసి gold maroon ball 1 by 1 వేసుకుంటూ అలా 3 సెట్స్ చేసుకున్నాను అనమాట. ఇక ఆ మూడింటిని నాట్ వేసుకుని ఫ్లవర్ దగ్గర అటాచ్ చేసుకున్నాను. యాక్చువల్గా చెప్పాలంటే ఫెవి బాండ్ చాలా బాగా పనిచేస్తుంది. సో ఇలా అంటించగానే అలా అంటుకుపోతుంది అనమాట. టైం కూడా ఎక్కువ తీసుకోవట్లేదు, వెంటనే డ్రై అయిపోతుంది. సో ఇంకా ఫస్ట్ అయితే ఇంకా నాట్ పెట్టేసి తర్వాత ఈ ఫ్లవర్ పెట్టేసి ఫైనల్గా ఫ్లూట్ అయితే రెడీ అయిపోయింది. ఇక నేను రెడీ చేసిన ఈ ఫ్లూట్ ఎలా ఉందో మీరే చెప్పండి. నేను చేసిన ఫ్లూట్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మనం ఎలా చేసామనేది మనకు తెలుస్తుంది, అయినా సరే మనం చేసిన ఈ పనిని నలుగురు చూసి మనల్ని అప్రిషియేట్ చేస్తుంటే ఆ హ్యాపీ ఫీలింగ్ చాలా బాగుంటుంది. ఇంకా మనం కష్టపడి చేసుకున్నది ఎలా అయినా ఉండనియండి, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ కదా. సో మనది మనకి బాగా నచ్చుతుంది, అది బాగున్నా బాగుండకపోయినా నచ్చుతుంది అనుకోండి. ఇంకా మనం చేసిన పనిని ఎదుటి వాళ్ళు బాగుంది అని మెచ్చుకుంటుంటే ఆ ఫీలింగ్ ఎంత బాగుంటుందో కదా. నెక్స్ట్ ఫ్లూట్ రెడీ చేయడం అయిపోయిన తర్వాత ఇక్కడ కృష్ణ ఐడల్కి పెయింటింగ్ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా పెయింట్ వేసినవి అక్కడ కూడా ఉన్నాయి విగ్రహాలు, కానీ కలర్ కలర్గా ఉన్నాయన్నమాట. సో నాకు అలా నచ్చలేదు. సో ఇలా ఈ స్టాచ్యూకి వైట్ అయితే బాగుంటుంది అనిపించింది. వాళ్ళు వేసిస్తామన్నారు, కొంచెం టైం పడుతుంది అన్నారు. సో ప్రైస్ కూడా వేరియేషన్ ఉందన్నమాట. సో కొంచెం తగ్గించినట్లుంటుంది కదా. అందులోనూ నాకు ఇలా పెయింటింగ్ వేయడం అంటే ఇష్టం అనమాట. సో నేనే వేసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే ఇలా విగ్రహాన్ని అయితే తెచ్చేసుకున్నాను. మామూలుగా నాకు బాటిల్స్ మీద డిజైన్స్ వేయటం అంటే ఇష్టం అనమాట. సో సాస్ బాటిల్స్ కానీ ఇలా కూల్ డ్రింక్ బాటిల్స్, ఇలా ఏదో ఒక బాటిల్ వస్తూ ఉంటాయి కదా మన ఇంట్లో యూస్ చేసిన తర్వాత పడేయకుండా నేనైతే వాటికి పెయింట్స్ వేసేసి వాటిలో మనీ ప్లాంట్ పెట్టేసుకుంటాను. ఇక వాటికైతే శారీస్కి యూస్ చేస్తాం కదా అక్రలిక్ పెయింట్స్, వాటిని యూస్ చేస్తాను అనమాట. లాస్ట్ టైం గణేష ఫెస్టివల్కి కూడా నేను ప్లెయిన్ గణేష తెచ్చేసుకొని అలా నా దగ్గర ఉన్న అక్రలిక్ పెయింట్స్తో పెయింట్ చేశాను. అలానే నా దగ్గర ఉన్న లేస్ కూడా యాడ్ చేసి డెకరేటివ్గా చాలా బాగా వచ్చిందనమాట. అలా చేసిన గణేషాని నేను షార్ట్ పెట్టాను, చాలా వైరల్ అయింది. చాలా మంది బాగుంది, చాలా బాగా చేశారు అని కామెంట్ చేశారు. ఇక ఎంత డెకరేషన్ చేసుకున్నా 3 రోజుల తర్వాత నిమజ్జనం తప్పదు కదా. ఇంకా అప్పుడు అనుకున్నాను అనమాట మంచిగా విగ్రహం తెచ్చుకొని నేనే డెకరేషన్ చేసుకోవాలి అని. సో అది ఇప్పటికీ అవ్వలేదనుకోండి. ఇంకా కృష్ణుడి విగ్రహం అయితే దాదాపుగా 4 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను. సో ఫైనల్గా ఇప్పుడు కుదిరిందనమాట. ఇక బేస్ అయితే వైట్తో కంప్లీట్ చేశాను. ఇంకా వైట్ మీద జ్యువెలరీ అనేది కొంచెం స్పెషల్గా కనిపించాలని చెప్పేసి గోల్డ్తో ఇలా ఫైనల్ లుక్ ఇచ్చేసాను అనమాట. తర్వాత రెడ్ కలర్తో నెయిల్స్కి నెయిల్ పాలిష్ లాగా వేశాను. ఫైనల్గా ఈ పెయింటింగ్ 2 o'clockకి స్టార్ట్ చేశాను అనమాట. ఈవినింగ్ 5 అయింది. సో లేట్ అయిపోతుంది, మా వాళ్ళకి స్నాక్స్ చేయాలని చెప్పేసి ఇంకా ఆపేసాను అనమాట. ఇది వచ్చేసి మార్నింగ్ చేశాను. కళ్ళకి బ్లాక్ కలర్ ఇచ్చేసి అలానే నామాలకి రెడ్ కలర్ పెట్టేశాను. ఫైనల్గా లిప్స్టిక్ వేసిన తర్వాత కూడా చాలా బాగా వచ్చిందనమాట లుక్. ఆబ్వియస్గా మనం వేసింది మనకి బాగా నచ్చుతుంది అనుకోండి. ఫైనల్గా ఈ లుక్ ఎలా అనిపించిందో మీరు చెప్పిన తర్వాతే కదా అది బాగుందో లేదో తెలుస్తుంది. ఇక ఈ కలర్ వేయడం అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇక ఫోటోషూట్ చేసేసుకున్నాను అనమాట. అవును, ఇంకా నేనేసింది నాకు నచ్చింది. ఇంతకీ నేనేసిన పెయింట్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేస్తారు కదా. అండ్ ఈ వీడియో మీరు లైక్ చేస్తే నా ఛానల్ అంటే ఈ వీడియో మరిన్ని ఛానల్స్కి ఫార్వర్డ్ అవుతుంది. ఇంకా కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక ఈ ముద్దు కృష్ణని నా దగ్గరున్న ముక్కలతో అన్ని యాంగిల్స్ నుంచి వీడియో తీశాను. ఇక ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and మరిన్ని వీడియో అప్డేట్స్ కోసం స్టే ట్యూన్.